జై శ్రీరామ్. నేను Polisetty Brothers వీరరాఘవరావు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మీకు ఒక మంచి విషయాన్ని తెలియచేయటం కోసం ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఏమిటంటే, ప్రపంచంలో మొట్టమొదటగా జ్ఞానాన్ని కానీ విజ్ఞానాన్ని కానీ తెలుసుకున్నది, కనుక్కున్నది ఎవరు, ఏ జాతి వాళ్ళు, ఏ దేశం వాళ్ళు అంటే మన భారతీయులే, మన ప్రాచీన హిందూ ఋషులే అని చెప్పక తప్పదు. అయితే ఏ విజ్ఞానమైనా కూడా విదేశాల నుంచి మనం నేర్చుకున్నామని చెప్పేసి చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు. అది చాలా తప్పు. అదేవిధంగా మనం తెలుసుకోవాల్సింది మన పూర్వ ఋషులు మనకు అందించినటువంటి జ్ఞానం ఏంటన్నది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అంటే ఏం చెయ్యాలి చెప్తాను. అసలు ముందు ఏంటి ఆ విషయాలు, ఆ అద్భుత విషయాలు ఏంటి అనేది ఉదాహరణకి కొన్ని చెప్తాను. అసలు మొట్టమొదటిగా రాకెట్ని కనుగొన్నది ఎవరు మీకు తెలుసా? అలాగే యాస్టిరాయిడ్స్ గురించి కూడా మన ఋషులు ఎప్పుడో చెప్పారు అనే విషయం మీకు తెలుసా? ఇంకా బిగ్ బ్యాంగ్ అనేటువంటి సూత్రాన్ని కూడా మన ఋషులే కనుగొన్నారు. అలాగే బుధుడు, బుధగ్రహం ఎప్పుడు ఎవరు కనుగొన్నారు? అలాగే సంపూర్ణ సూర్యగ్రహణాన్ని పరిశీలన చేసి వివరాలను అందించింది ఎవరు? క్షీరసగా సాగరమదనం ఎప్పుడు జరిగింది? దాని యొక్క అంతరార్థం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా మన ఋషులు కనుక్కున్నారని చెప్పి మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఆ విషయం? సూపర్ నోవా సూపర్ నోవా గురించి కూడా ఋషులు చెప్పారు. ఆ విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పండుగలన్నీ కూడా ఖగోళ అంశాల మీద ఆధారపడి మనం ఏర్పరిచారనేటువంటి నిజాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా ద్రౌపది, పాండవులు, శ్రీకృష్ణుడు వీళ్ళ మధ్యన ఉన్నటువంటి గొప్ప బంధం ఏంటి? కురుక్షేత్రం అంటే ఏంటి? పద్మవ్యూహం అంటే ఏంటి? మహాప్రస్థానిక పర్వం మనకి ఏం బోధిస్తుంది? ఇలాంటి రహస్యాలన్నీ కూడా మన ఋషులు మనకు అందించారు. మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆఖరికి టేప్ రికార్డర్ కూడా మన ఋషీశ్వరుడు ఏనాడో తయారు చేశాడు.
కరెంటును కూడా వాడాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలంటే ముందుగా మనం చేయాల్సింది మన వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చదివి వాటిల్లో ఉన్నటువంటి విషయాలని మనం అర్థం చేసుకోవాలి. అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే వేదాలు, పురాణాలు, ఇతిహాసాలతో పాటుగా మన ఆధునిక సైన్స్ గ్రంథాలను కూడా చదవాలి. అవి ఇవి చదివి వాటిని బాగా పరిశీలించి పరిశోధిస్తే మనకి ఎన్నో అద్భుతమైనటువంటి విజ్ఞాన విశేషాలు మన ఋషులు కనుగొని మనకు అందించినటువంటి విశేషాలను మనం తెలుసుకోగలుగుతాం. ఆ విధంగా సుమారు నలభై సంవత్సరాల నుంచి మేము ఈ గ్రంథాలను పరిశీలించి పరిశోధించటం వల్ల ఇంతవరకు మాకు రెండు వందల పైగా రెండు వందల పైగా అద్భుతమైనటువంటి విజ్ఞాన విశేషాలు తెలిసాయి. మరి ఆ తెలుసుకున్నటువంటి విషయాల్ని అందరికీ అందించాలి, అందరికీ తెలియచేయాలి అనేటువంటి ఒక ఆశయంతో ఆ విషయాలన్నీ కలిపి ఒక పది పుస్తకాలుగా మేము రాసి అచ్చు వేయించి ప్రజల ముందుకు తీసుకొచ్చాం. అలాగే వాటితో పాటుగా మన తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసేటువంటి ఒక గ్రంథాన్ని కూడా, చిరు గ్రంథాన్ని ప్రజల ముందు తీసుకొచ్చాం. ఆ పది గ్రంథాల పేర్లు ఏంటి అంటే, ఒకటి పురాణాల్లో సైన్స్, రెండు ఉగాది వర్సెస్ జనవరి ఫస్ట్, మూడు కృష్ణం వందే జగద్గురుం, నాలుగు సైన్స్ గాథల్లో అద్భుతాలు, ఐదు ధర్మ సందేహాలు ధార్మిక సమాధానాలు, ఆరు సులభ శైలిలో వేద విజ్ఞానం, ఏడు హిందూ పండుగల్లో విజ్ఞానం, ఎనిమిది మన ప్రాచీన హిందూ విజ్ఞాన ఘనత, తొమ్మిది ఇంద్రకథల్లో సైన్స్, పది జ్యోతిష్యం నిజమా అనేటువంటి పుస్తకాలని రాసి అచ్చువేయించి విడుదల చేయటం జరిగింది. చాలామంది ఈ గ్రంథాలని చదివి వారి యొక్క సంతృప్తిని, ఆనందాన్ని మాకు తెలియజేయటం కూడా జరిగింది. మరి అయితే ఈ అద్భుతమైనటువంటి విషయాలన్నీ మీకు తెలుసుకోవాలని లేదా? మీరు తెలుసుకోవాలనుకుంటే ఏం చెయ్యాలి? ఇవి తెలుసుకుని మన గ్రంథాలని, మన సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని వేలెత్తి చూపించి వెక్కిరించే వెధవలకి మీరు సమాధానం చెప్పాలని అనుకోవటం లేదా? అలా చెయ్యాలి అనుకుంటే ముందుగా మీరు మా ఈ పదకొండు పుస్తకాలని చదివినట్లయితే మీకు ఈ అద్భుత విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అప్పుడు ఆ విషయాలతో మీరు మీ పిల్లలకి అలా ఆ విషయాలన్నీ నేర్పచ్చు. వాటిని వెక్కిరించేటువంటి మూర్ఖులకి మీరు సమాధానం చెప్పగలుగుతారు. మరైతే ఈ పుస్తకాలని మీరు చదవాలి అంటే ఎలా? ఆ పుస్తకాలని మా దగ్గర నుంచి మీరు తెప్పించుకోవచ్చు, చదవచ్చు. ఎలా తెప్పించుకోవాలి అంటే ఈ క్రింద ఫోన్ నెంబర్లు ఇస్తున్నాను. ఆ ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి విషయాల్ని, వివరాల్ని కనుక్కుంటే ఆ పుస్తకాలు తెచ్చుకు మీరు సంపాదించవచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు. జై శ్రీరామ్.